హాయ్ అండి, శుభ సాయంత్రం అందరికీ. ఈరోజు ఆయిల్ ప్రిపేరింగ్కి ఇంగ్రీడియంట్స్ అన్నీ తెచ్చుకొని ఆయిల్ అయితే ప్రిపేర్ చేసేసా. ఇప్పుడే పొయ్యి మీద కాసి కాసి దించానమాట. బృంగరాజ్ గుంటకలకరాకు చూడండి ఎంత బ్లాక్గా ఉండిద్దో, దంచితే అసలు ప్యూర్ బ్లాక్ అయిపోయింది అనమాట. ఇంకా నాకు నచ్చినవి రెండే రెండు వీటిల్లో కోసేటప్పుడు గుంటకలకరాకు దంచడం అను కలబంద ముక్కలు కట్ చేస్తుంటే భలే ఉంటుందండి అసలు చూడడానికి కూడా కనువిందుగా అనిపించింది నాకు. ఇంకా ఆయిల్ అయితే తెచ్చి ఎప్పుడు లాగానే రెండు గిన్నెల్లో మొత్తం మనకు కావాల్సినవన్నీ నూరుకొని ఉసిరికాయ, కలబంద మొత్తం 15 రకాలు కూడా వేసేసి మొత్తం ఆయిల్ అయితే పోస్తున్నా. రెండు గిన్నెలలో కూడా ఆయిల్ పోసేస్తున్నా అనమాట. మొత్తం కలుపుకొని కట్టెల పొయ్యి మీద పెట్టుకొని స్లో మంట మీద 5-6 గంటల వరకు మరిగించాలన్నమాట. మనకి దాని స్ట్రక్చర్ ఎలా వచ్చిందని తెలిసిద్ది. గ్రీన్గా, తర్వాత ఇంకా థిక్ గ్రీన్గా, లాస్ట్కి బ్రౌన్ కలర్లో రెడ్గా మంచి స్మెల్ వస్తూ కనిపించిద్ది. ఆ స్ట్రక్చర్ వచ్చే వరకు కాగబెట్టాలి మంచిగా. అప్పుడే మనకి హెయిర్ ఆయిల్ అనేది పనిచేసిద్ది అనమాట. ఇంకా నన్ను చాలామంది అడుగుతున్నారు, సిస్టర్ మీరు తర్వాత ఆయిల్ రెడీ అయినాక ఒక 4 ఇంగ్రీడియంట్స్ వేస్తారు అని. నేనైతే చెప్పను, చెప్పమని అడుగుతున్నారు కానీ చెప్పనండి. మన Anjali natural Bhringraj herbal hair oil ఇంకా ఎవరికైనా కావాలంటే పైన ఉన్న నెంబర్కి తప్పకుండా వాట్సాప్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్ మరి అందరికీ.